హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మిగిలిపోయిన ఇడ్లీ పిండితోటైతే ఈరోజు కొత్తగా కొంచెం టేస్టీగా ఉండేలాగా నేను ఒక రెసిపీ అయితే చూపించబోతున్నాను. నిన్న ఇడ్లీ చేసిన తర్వాత ఈరోజు మళ్ళీ అదే పిండితోటి ఇడ్లీ వేస్తే ఇంట్లో అందరూ కూడా మళ్ళీ ఇడ్లీ ఏనా అని చాలా వరకు ప్రతి ఇంట్లో వినపడుతుంది ఇదే మాట. నెక్స్ట్ రోజు కూడా ఇడ్లీ కాకుండా ఇలా చేసి పెడితే ప్రతి ఒక్కరు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్తీగా కూడా చేసి పెట్టేసేయచ్చు. అది ఎలా ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నిన్న మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంది కదా, దీన్ని తీసుకోవాలి. దీన్ని తీసుకొని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో ఒక బీట్రూట్ని చక్కగా ముక్కలుగా చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అంటే ఎక్కడ పలుకు అట్లా ఏమీ లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ బీట్రూట్ని గ్రైండ్ చేసుకొని మనకి మిగిలిపోయిన ఇడ్లీ పిండిలో ఈ బీట్రూట్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరిపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. బీట్రూట్ పేస్టు అలాగే మనం వేసుకున్న వరిపిండి కూడా ఈ ఇడ్లీ పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఒక పించంత సోడా, అంటే మనం వంట సోడా అంటాం కదా, వంట సోడాని యాడ్ చేసుకొని దాని మీద కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా మరొకసారి కలిపేసుకుందాము. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా మరొకసారి కలిపేసుకుందాము. చూస్తుంటేనే కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మిగిలిపోయిన ఇడ్లీ పిండితో అయితే ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. తర్వాత ఇందులో కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసుకుందాము. మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం హీట్ అయిన దాకా వెయిట్ చేసి తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ కానీ లేకపోతే సొరకాయ ముక్క దేంతోనైనా ఈ విధంగా కొంచెం గ్రీస్ చేసుకుంటే మనం వేసుకున్న ఊతప్పం అనేది ప్యాన్కి అంటుకోకుండా చక్కగా లెగుస్తుంది. ఇప్పుడు ప్యాన్ గ్రీస్ చేసుకున్న తర్వాత మనం కలిపెట్టుకున్న పిండిని 2 గరిటెలు వేసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకొని దాని మీద కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని దీన్ని సిమ్లో పెట్టి కాల్ చేసుకుంటే మనకి లోపల వరకు కుక్ అయ్యి మనకి పైన మనకి క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గాను ఫ్లఫీగా అయితే ఉడుకుతుంది. ఒకవైపు ఉడికిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకొని దీన్ని బాగా సిమ్లో కాల్చుకోవాలి.
ఇదే విధంగా మనకి ఎన్ని కావాలో అన్నిటినీ ఇదే విధంగా సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్తో కనుక చేసుకుంటే మనకి ఊతప్పం అయితే రెడీ అయిపోతుంది. అది కూడా బీట్రూట్ తోటి ఊతప్పము చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఈ ఊతప్పంకి కాంబినేషను టమాటో పచ్చడైనా లేకపోతే మన ఇంట్లో ఏ ఊరగాయ ఉన్నా ఆ ఊరగాయతో అయినా ఈ ఊతప్పాన్ని సర్వ్ చేస్తే చాలా టేస్ట్గాను చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఈ విధంగా మిగిలిపోయిన ఇడ్లీ పిండితో చేసిన రెసిపీ అయితే మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.